వచ్చిన సూచన సమాచారం ప్రకారం కొన్ని బ- ఇక్కడ డెడ్ బర్డ్స్, కోడులు బేసికల్గా మా ఇరిగేషన్ శాఖ తరఫున, రెవెన్యూ శాఖ తరఫున, పోలీస్ శాఖ తరఫున ఆ, మేము నిన్న ఆ మొత్తం ఒక సమీకృత విచారణ జరపడం జరిగింది. దీంట్లో భాగంగా ఒక ఆ, ఒక తొమ్మిది కిలోమీటర్ దూరం ఉన్న నివాసిస్తులు తన కావాలని అక్కడ ఒక నలభై నలభై ఐదు కోడుల్ని ఇక్కడ లింక్ కెనాల్ ఆల్మోస్ట్ ఇక్కడ నుంచి ఎనిమిది తొమ్మిది కిలోమీటర్స్ దూరం ఉన్న కెనాల్లో కావాలని విసిరేయడం జరిగింది. తన మీద కూడా ఏఎస్పి గారు వెంటనే ఆ, చొరవ చూపెట్టి ఆ, రిమాండ్కి కూడా పంపడం జరిగింది. ఎఫ్ఐఆర్ కూడా నమోదైంది. మేము కూడా తహసీల్దార్ యాజ్ మెజిస్ట్రేట్గా వన్ థర్టీ త్రీ కింద పబ్లిక్ న్యూసెన్స్ సెక్షన్ కింద మేము కూడా ఆ, చట్టం పరంగా చర్యలు తీసుకుంటూ ఉన్నాము. దీంట్లో ఆ, మీడియాతో మేము కోరేది ఏంటంటే ఎవరు కూడా అపోహాలకి గురి అవ్వాల్సిన అవసరం లేదండి. యాక్చువల్గా ఈ విషయం ఆ, మొన్న రాత్రి మా దృష్టికి రాగానే మేము ఇక్కడ ఒక మల్టీ డిసిప్లినరీ టీం ఏర్పాటు చేయడం జరిగింది. ఇరిగేషన్, పోలీస్, రెవెన్యూ, తర్వాత వెటర్నరీ, జలమండలి హైదరాబాద్ మెట్రోపాలిటన్ బోర్డ్ తరఫున కూడా వాళ్ళు నిన్నటి నుంచి ఇక్కడ ఒక ప్రత్యేక టీంని కేటాయించడం జరిగింది. దాంతోపాటు ఒక థర్డ్ పార్టీ అసెస్మెంట్, మా డిపార్ట్మెంట్ పరంగా ఉన్న క్వాలిటీ అసెస్మెంట్ టీంతో పాటు ఒక స్వతంత్ర థర్డ్ పార్టీ టీమ్ ల్యూసిడ్ అనేది కంపెనీకి కూడా ఇక్కడ నుంచి నిన్న శాంపిల్స్ పంపడం జరిగింది. అది ఈరోజు మాకు టూ పిఎం వరకు ఆ రిపోర్ట్ కూడా వస్తూ ఉంది. ఇప్పటి వరకు ఒక ప్రాథమిక విచారణ చేస్తే మా వెటర్నరీ వాళ్ళు డెడ్ బాడీస్ టిష్యూస్ని, ఎందుకంటే అంత ఫోర్ షోర్కి వచ్చినాయి కినారాకి, ఆ, మొత్తం తీసుకొని నలభై నలభై ఐదు శాంపిల్స్ని మేము ఇక్కడ నుంచి ఏడిఏ నల్గొండకి పంపడం జరుగుతుంది. ప్రీలిమ్ ప్రీలిమినరీ శాంపుల్ వెరిఫికేషన్ చూస్తే దాంట్లో ఎలాంటివి ఇప్పుడు బ- నడుస్తున్న బర్డ్ ఫ్లూ అనేది ఏది కూడా నిర్ధారణ కాలే. ఆ ఉన్నప్పటికీ కూడా మేము ఇక్కడ నుంచి భోపాల్కి హైయర్ ల్యాబ్స్కి టెస్టింగ్ కోసం పంపిస్తూ ఉన్నాము. ఇంకా నెక్స్ట్ పది పద్నాలుగు రోజు కూడా మేము రెగ్యులర్గా మానిటరింగ్ చేస్తాము. ఆ, ఇప్పుడు ఆ, జలమండలి బోర్డు తరఫ తరఫున డ్రోన్ సర్వే కూడా నిన్న నిర్వహించడం జరిగింది. కెనాల్ కావచ్చు, రిజర్వాయర్ కావచ్చు, గేట్ ఏరియా కావచ్చు, పంప్ హౌస్ కావచ్చు, ఎక్కడ కూడా ఎలాంటివి జంతు రిమైన్స్ అయినా, బాడీ రిమైన్స్ అయినా, ఫీకల్ మ్యాటర్ అయినా, సి మీ అందరు గమనించాలి అండి. ఒక వాటర్ డ్రింకింగ్ వాటర్ రిజర్వాయర్ అంటే మనకి మూడు రకాల ఆ, కాలుష్యం జరిగే అవకాశం ఉంటుంది. Radio activity radio active waste, radio active అంటే అది అతి ప్రమాదకారి వేస్ట్, తర్వాత కెమికల్, అండ్ చివర్లో వచ్చేసి బయలాజికల్ పొల్యూటెంట్. ఇప్పుడు మనం చూస్తున్నది అది ఒక బయలాజికల్ పొల్యూటెంట్ అనమాట, ఎందుకంటే అది డిగ్రేడబుల్ అండ్ మన అదృష్టం ఏంటంటే ఆ లింక్ కెనాల్ నుంచి డైరెక్ట్గా, ఇది పెద్ద ప్రవాహక ప్రాంతం లేదు కాబట్టి సైడ్గా ఫోర్ షోర్కి అంత డెడ్ వేస్ట్ వచ్చింది. కాబట్టి నిన్ననే మా డిఈ గారు, ఆర్డిఓ గారు, పోలీస్ వీళ్ళంతా చొరవ చూపెట్టి దాన్ని సైడ్గా తీసుకొని అంతా శాంపుల్ని కలెక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ కూడా ఎక్కడ కూడా మాకు స్వాబ్స్, ట్రాకియా అంటే బర్డ్స్ బాడీ పార్ట్స్ కానీ ఫీకల్ వేస్ట్ కానీ ఏది కూడా దొరకలే. ఆ ఉన్నప్పటికీ కూడా మా టీం అంతా చాలా జాగ్రత్తగా ఉంది. ఇంకా నెక్స్ట్ టెన్ ట్వంటీ డేస్ మేము దీన్ని మానిటర్ చేస్తూ ఉన్నాము. సో ఎవరు కూడా ఎలాంటివి అపోహాలకి గురి అవ్వాల్సిన అవసరం లేదండి. మన రిజర్వాయర్ చాలా శాస్త్రీయమైన తరీకాతో చాలా ఒక సిస్టమాటిక్ వేలో కట్టడం జరిగింది. సో ఇక్కడ మేము ఫిల్టరింగ్ మూడు స్థాయిలో ఫిల్టరింగ్ చేస్తాము. ఈ ఫిల్టరింగ్ పూర్తి అయ్యేటప్పుడే మళ్ళీ ఫ్లో రిలీజ్ అవుతుంది. సో ఈ మధ్య మన రిజర్వాయర్లో, మన పైప్ లైన్స్లో అయినా ఎక్కడైనా కెనాల్స్లో అయినా ఇరవై రోజుకి మనకి బ్యాలెన్స్ ఉంటుంది. సో ఇక్కడ కూడా వాటర్ సరఫరా కూడా అది దాంట్లో ఇబ్బంది రాకుండా ఉంటుంది. అండ్ మీడియా మాధ్యమంతో నేను అందరికీ గట్టిగా హెచ్చరిస్తున్నానండి. ఇది ఏదైతే మన పక్కన వాడి వడపట్ వడ్డిపట్ల ఊర్లో ఏదైతే దుస్సాహస బదమాషి చేయడం జరిగింది, అస్సలు తట్టుకునే ప్రసక్తే లేదండి.
వద్దిపట్ల.
నేను మీడియా ద్వారా హెచ్చరిస్తూ ఉన్నాను. రాష్ట్ర ప్రభుత్వం దీని మీద ఇలాంటివి మిస్ అడ్వెంచర్స్ని చాలా సీరియస్గా తీసుకుంటుంది. మేము కూడా జిల్లా పరిపాలన పరంగా చాలా స్ట్రిక్ట్గా ఉంటాము దీని మీద. ఎవరు కూడా ఈ ప్ర ఈ ప్రాంతానికి చెందిన వాళ్ళు కావచ్చు, వేరే ప్రాంతానికి కావచ్చు, ఇలాంటివి క్రిటికల్ ఎస్టాబ్లిష్మెంట్స్తో ఆటే ప్రసక్తే లేదు. మేమైనా పోలీస్ శాఖ అయినా మేము అస్సలు దీన్ని టాలరేట్ చేయము. దయచేసి మీ అందరూ మాకు సహకరించాలి. ఇది మన తెలంగాణ రాష్ట్రానికి it is a very very critical establishment అనమాట. ఇలాంటివి స్ట్రక్చర్స్ యావత్ మన భారతదేశంలోనే చాలా తక్కువ ఉన్నాయి. సో దీన్ని కాపాడే బాధ్యత మన అందరిది. సో అండ్ ఆల్రెడీ ఎవరైతే ఆ వ్యక్తి ఉన్నారో తన మీద ఇంకా ఏఎస్పి గారు మాట్లాడతారు, ఎస్పీ సార్ కూడా టచ్లో ఉన్నారు. వెంటనే వీళ్ళంతా మా నాలుగు ఐదు డిపార్ట్మెంట్స్ వాళ్ళు వెంటనే ఈ రంగంకి దిగి చాలా సరిగా చాలా శాస్త్రీయమైన తరీకాతో విచారణ చేశారు. దీంట్లో ఎవరికి కూడా ఏది అపోహాలు నమ్మాల్సిన అవసరం లేదు.
ఓకే.